આ ਆਤਾਂ ਦੇ ਕਵਰ ਜਾਈਂ ਉਹ ਵੀਰੇ ਬੇਟੇ ਲਾਲ ਹੁੰਦੇ ਆ ਲੋਹਾਰ ਰੋਇਸ ਰਾਜ ਜੈ ਜੀ ਮੇਰੋ ਰੋਹਾਰ ਰੋਹਾਰ ਪੱਲੇ ਵੀ ਕੋ 多买点、啊。 నేత మనందరి ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం నియోజకవర్గం తరఫున ఘనంగా అర్పించుకుంటూ ఈ రోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ పథకం ఆ రోజు పేదవాడు కళలు కంటున్నటువంటి గుండు శస్త్ర చికిత్స ఆపరేషన్లకి కోట్ల లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని స్తోమత లేనటువంటి పరిస్థితుల్లో పేదవాడు కూడా దుండుకి ఆపరేషన్ చేయించుకోవచ్చని మహోన్నతమైనటువంటి కార్యక్రమం తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు వారి యొక్క ఆశయాలని ఆశలని మరి తూచా తప్పు కూడా పాటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయం మీద కూటమి ప్రభుత్వం మీద స్పందిస్తున్నటువంటి తీరుని ఇటీవల చూస్తాం ఇటీవల మరి వికలాంగులకి దివ్యాంగులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం కోత పెట్టి నలభై శాతం మరి ఉన్నటువంటి ఆ కటాఫ్ ని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం ద్వారాగా ఈ రోజు అందరికీ కూడా యథావిధిగా దివ్యాంగులకి పెన్షన్ కొనసాగిస్తుందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ వారికి ఈ యొక్క విజయాన్ని ఘనంగా అర్పిస్తూ రాజశేఖర రెడ్డి గారికి అర్పిస్తామని చెప్పి అందరూ మనం చేస్తాం నేత మాజీ ముఖ్యమంత్రి వారిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు అమలాపురం హై స్కూల్ సెంటర్ లో మరి పట్టణ అధ్యక్షులు చంసనారాయణ గారి అధ్యక్షతన ఎమ్మెల్సీలు మరియు అమలాపురం రూరల్ అధ్యక్షులు చిరంజీవి గారి అధ్యక్షతన మరి ఎమ్మెల్సీ గారు బొమ్మి ఇజ్రాయిల్ గారు మరియు కుడుపురు సూర్యనారాయణ రావు గారి సమక్షంలో హై స్కూల్ సెంటర్ లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి ఘనంగా అర్పించడం జరిగింది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సువర్ణ యు యుగం లాగా ఒక పరిపాలన అందించిన గొప్ప మహోన్నత నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మనకి గుర్తొచ్చేది మరి ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా కూడా నిమిషాల్లో మరి అంబులెన్స్ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ అక్కడికి వచ్చేసేది ఆ అటువంటి అంబులెన్స్ సర్వీస్ కానీ లేదా మరి ముఖ్యమంత్రి అవగానే ఆయన మొట్టమొదటి సంతకము మరి రైతన్నకు రుణమాఫీ చేస్తా అన్న దాని మీద మొట్టమొదటి మొదటి సంతకం చేసింది అందరికీ గుర్తుంటది మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి లేదా పేదవాడు చదువుకోవడానికి ఫీజు రియంబ్రస్మెంట్ కానివ్వండి లేదా ఇలాంటి రెండు రూపాయలకే కిలో బియ్యం కానివ్వండి ఇలా ఎన్నో రకమైన గొప్ప కార్యక్రమాలు సంక్షేమ పథకాలు మనకు గుర్తొస్తాయి సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మరి ఏదైతే ఇప్పుడు ఉన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి లేదా ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి లేదా ఇలా చెప్పుకుంటూ పోతే మెడికల్ కాలేజీలు కానివ్వండి ఇలా ఎన్నో రకమైన అభివృద్ధి కూడా చేసి మరి సువర్ణ యుగం అంది సువర్ణ పాలన అందించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోలేదు జగన్ అన్న ఇచ్చే ప్రతి సంక్షేమ పథకంలోనే కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉంటారని తెలియజేసుకుంటూ ఈ రోజా ఘనంగా నివాళులర్పించుకుంటూ జోహారాజన్న జా రాజన్న ఈరోజు దివంగత నేత స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహార వద్దంత సందర్భంగా అమలాపురం పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం మరి రాష్ట్రంలో రైతాంగం కానీ మధ్య తరగతి కానీ అనేక రంగాలకు ఉన్నటువంటి వారు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో దీని వల్ల వీళ్ళు రకమైనటువంటి ఆత్మహత్యలు చేసుకున్నారని గమనించుకున్నటువంటి రాజశేఖర రెడ్డి మరి విద్య వైద్యం వ్యవసాయ రంగం కార్పొరేట్ చేతుల్లో వెళ్ళిపోతున్న గమనించి మరి రైతులకి ఉచిత విద్యుత్ గానే విద్యార్థులకు ఉచిత విద్యుత్ గానే విద్య అదే విధంగా ఆరోగ్యశ్రీ గానే అనేక సంక్షేమ పథకాలు పెట్టి పేద ప్రజానికానికి ఆర్థిక భరోసా కల్పించి కార్పొరేట్ స్థాయి విద్యని వైద్యాన్ని పేదవారి గుమ్మ గుమ్మ ముందు నిలిపినటువంటి మహానుభావుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఎంత ముందు చూపుతో ఆయన పరిపాలన చేశారు మరి పోలవరం జాతీయ హోదా వచ్చిందంటే పోలవరం లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ముందు ముందు చూపుతో నిర్మించడం వల్ల ఈ రోజు పట్టిసీమ రైట్ కెనాల్ పోలవరం రైట్ కెనాల్ దాదాపు ఎనభై శాతం పూర్తటం వల్ల ఇవాళ పట్టిసీమ ద్వారా మనకి రైతాంగానికి నీరు అందిస్తుంది ప్రభుత్వం మరి అంత ముందు చూపుతో ఉన్నటువంటి పరిపాలన దక్షకుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఈ రోజున వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఎయిట్ అలా గుర్తు రాగానే స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు జల విరద్యం గుర్తు గుర్తు రాగానే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు మరి అనేక సంక్షేమ పథకాలు పేదవాడి కోసం మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చేసినటువంటి ప్రజా నాయకుడు ముఖ్య దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా మేము తెలియజేస్తా ఉన్నాం పేదవాడికి ఆర్థిక భరోసా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఎందుకంటే పేదవాడు చదువుకోవాలన్నా ఆయనే భరోసా కల్పించాడు పేదవాడు ఆరోగ్య విషయంలో ఆయనే భరోసా కల్పించాడు పేదవాడికి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంటే ఒక భరోసా ఒక ధైర్యం కల్పించాడు డబ్బున్న వాడికి ఇంట్లో డబ్బు ఉంటే ఈ వరకు భరోసా ఉంటుందో పేదవాడి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటే ఆ రకమైన భరోసా ఉంటది మరి తండ్రికి తగ్గ తండ్రిగా మనం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు తండ్రి బాటలో కన్నా నాలుగు అడుగులు ముందుండి మరి ఆయన ప్రజలకు అందించిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం మరి అయ్యే పథకాలు మేము అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది కానీ వాళ్ళకి ఒక్క సంక్షేమ పథకాల పూర్తిగా అభివృద్ధికి అందించలేదు అని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మరి మరణించిన జీవించి ఉన్నటువంటి ప్రజల గుండెల్లో చిరస్థాయిగానే జీవించినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పదహార వర్ధన్ సందర్భంగా ఘన నివాళుల ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటారు